Hello everyone, welcome to SNSP creations and cookings. ఈరోజు వీడియోలో అరటికాయ బజ్జీ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట మనం కొనుక్కుంటాం కదా అరటికాయ బజ్జీలు, అవి ఎలా అయితే టేస్ట్ వస్తుందో అలా బాగుంటాయి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అరటికాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా ఒక అరటికాయ తీసుకుని ఒక పీలర్ సహాయంతో పైనున్న పీల్ మొత్తం తీసేసుకోవాలి. మీ దగ్గర పీలర్ లేకపోతే ఒక చాకుతో అయినా పైనున్న తొక్క మొత్తం తీసేయాలి.
ఈ విధంగా పైన పీల్ మొత్తం రిమూవ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తరువాత ఇది ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా సన్నగా కాకుండా బాగా లావుగా కాకుండా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటరు కొంచెం ఉప్పు వేసి వాటర్లో ఈ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెతో శనగపిండి తీసుకోండి. ఈ శనగపిండిని ఫిల్టర్ స్ట్రైనర్ సహాయంతో ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఇందులోకి 2 స్పూన్ల బియ్యపిండి వేసుకోండి. ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయండి. ఈ విధంగా ఇలా స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేయండి. 1 టేబుల్ స్పూన్ వాము వేయండి. పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేయండి. 1 టేబుల్ స్పూన్ కారం వేయండి. వంట సోడా వేయడం వల్ల అరటికాయ బజ్జీలు పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఇదంతా ఒక స్పూన్తో మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోండి. చూసారా, ఈ విధంగా బాగా పలుచగా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదండి బ్యాటర్ అంతా కూడా. ఇప్పుడు ఈ ముక్కల్ని వాటర్లోంచి తీసి ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనిపైన తడి అనేది ఉండకూడదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు ఈ విధంగా అరటికాయ ముక్కలు బ్యాటర్లు బాగా కోట్ చేసుకుని ఒక్కొక్కటి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తరువాత ఇలా ఫ్రై చేసుకోండి అటు ఇటు కూడా. ముందుగా ఫ్లేమ్ హైలో పెట్టండి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఇవి బాగా వేయించుకోండి. ఇలా బాగా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. చాలా బాగా వస్తాయండి. అచ్చం మనం బయట కొనుక్కున్నవి ఎలా ఉంటాయో అలాగే వస్తాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.